హాయ్ హలో అండి, welcome back to our channel Vikki ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటక్క ఎక్కడికి బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? చెప్పాను కదండి హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పి.
వి
హాస్పిటల్కి సెకండ్ డే వెళ్తున్నాం అనమాట. ఈ రోజు లేజర్ ట్రీట్మెంట్ చేస్తానన్నారు. సో అందుకే మార్నింగే వెళ్ళిపోతున్నాము. త్రీ వీక్స్ కంటిన్యూస్ గా ట్రీట్మెంట్ చేయాలి, ఏమైనా రిజల్ట్ ఉంటుందో ఏమో అప్పుడు తెలుస్తుంది అని చెప్పారనమాట డాక్టర్స్ అయితే. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, అంటే ఇదివరకు మన ఛానల్ చూసే వరకు అయితే తెలుసు నేను ఎందుకు హాస్పిటల్కి వచ్చానని చెప్పి. గత రెండు సంవత్సరాల నుంచి నేను ఫేస్ పైన బ్లాక్ స్పాట్స్ తో ఇబ్బంది పడుతున్నాను. అందుకే మాకు దగ్గరలోని స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఆల్కా హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మాకు ట్రీట్మెంట్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మూడు సార్లు లేజర్ ట్రీట్మెంట్ అలాగే డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ చేసి కొన్ని మెడిసిన్ వాడితే ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారు అని చెప్పారనమాట. సో సరే ఇది ఒక్కసారి ట్రై చేసి చూద్దామని చెప్పి మేము కూడా ఒప్పుకున్నాము. డబ్బులు ఎంత అయింది ఏంటి అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఓన్లీ త్రీ టైమ్స్ ట్రీట్మెంట్కే ఫార్టీ థౌజండ్ అవుతుందన్నారు. సరేలే ఇది లాస్ట్, ఇక క్యూర్ అయితే పర్లేదు, లేదంటే ఇక సైలెంట్గా ఉందామని చెప్పి ఓకే అన్నామన్నమాట. జస్ట్ నిన్న డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ అయితే చేశారు. సో ఈ రోజు అయితే లేజర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఫస్ట్ ఒకసారి వన్ టైం లేజర్ ట్రీట్మెంట్ అయిపోయింది. ఆ తర్వాత ఇలా బ్లాక్ క్రీమ్ అయితే అప్లై చేశారు. ఇది మొత్తం డ్రై అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్ కంటిన్యూ ఉంటుంది అని చెప్తున్నారనమాట. సో ఇక్కడైతే నాకు ఈ క్రీమ్ అయితే అప్లై చేస్తున్నారు. లేజర్ చేస్తుంటే ఎలా ఉందంటే కరెంటు షాక్ అంటే ఇట్లా ఏమంటారు గుచ్చినట్టు అవుతుంది కదా, సో అట్లా అవుతుందన్నమాట. కొంచెం మండుతున్నట్టుగా, అంటే చా కరెంటు షాక్ కొడితే మనకి ఎలా అవుతుంది జల్ జల్ అన్నట్టుగా కొంచెం అట్లా పెయిన్ లాగా ఉండి ఉండినట్టుగా అనిపిస్తుంది అనమాట. పెద్ద కష్టమేం లేదు, పర్లేదు, బాగానే అనిపించింది. అది ఎక్కువ డోసు తక్కువ డోసు ఉంటుందన్నమాట. అంటే బ్లాక్ స్పాట్స్ ఎక్కువ ఉన్న దగ్గర మనకి నొప్పి ఎక్కువగా తెలుస్తుంది, బ్లాక్ స్పాట్స్ తక్కువ ఉన్న దగ్గర నొప్పి అయితే పెద్దగా తెలియట్లేదు. సో నాకైతే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం నొప్పిగా ఉంది అంటే తనైతే కొంచెం తగ్గించి నాకైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇక మా బావ అయితే మా చిన్నోడిని పట్టుకొని బయట కూర్చున్నాడు. యాక్చువల్గా ఇదైతే మొన్న డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ చేసిన రోజే అయిపోవాలి. ఆ రోజు కరెంటు లేకపోవడం ద్వారా ఇక మమ్మల్ని అయితే నెక్స్ట్ డే రమ్మన్నారనమాట. సో అందుకే ఇక నెక్స్ట్ డే అయితే వచ్చేసాము. ఇక్కడ అది కరెంటు కదా, ఎంతైనా కూడా కరెంటు కండ్ల మీద ఫోకస్ పడకుండా ఉండాలి, మళ్ళీ ఐస్ ఖరాబ్ అవుతాయి అని చెప్పి సో ఇలా స్పెడ్స్ లాగైతే నాకు ఇచ్చారనమాట. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో దాన్ని వాడుతుంటే. నిజంగా స్టార్టింగ్లో భయమేసింది నాకు, ఒకటే టెన్షన్ ఉండేది, ఏంటో ఇది వాడుతున్నారు కానీ భయం వేస్తుంది, ఏమన్నా అవుతుందా అని చెప్పి అనుకున్నా. కానీ జస్ట్ ఏముండదు, సింపుల్గా అయిపోతుందని చెప్పి డాక్టర్ అయితే చెప్తున్నారు. సో ఇలా చేస్తుంటే ఆ బ్లాక్ అనేది రిమూవ్ అయిపోతుంది, అంటే ఆ పేస్ట్ లాగా ఉంది కదా అదంతా డ్రై అయిపోతుంది, అంటే ఎండిపోతుంది అనమాట ఆ వేడికి. సో అందులోనే మరి బ్లాక్ స్పాట్స్ కరుగుతాయి కావచ్చు, నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ ట్రీట్మెంట్ అయితే చూడాలి మరి, త్రీ టైమ్స్ చేస్తే ఏమైనా రిజల్ట్ ఉంటుందో లేదో. నాకైతే ఇన్ని రోజులు ఒక టెన్షన్ ఉంది, ఇప్పుడు ఒక టెన్షన్ ఉంది. ఫార్టీ థౌజండ్ పెట్టి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను కదా, అసలు ఏమైనా రిజల్ట్ ఉంటుందా లేదా, ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇలాంటి ట్రీట్మెంట్ చేసుకున్నారా? చేసుకుంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోద్దు, ఎందుకంటే నాకు కూడా ఐడియా వస్తుంది. సో ఇప్పటికైనా వెళ్తాయేమో అని ఒక కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను కదా మీలో ఎవరైనా నాతో షేర్ చేసుకుంటే. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అక్క నేను కూడా పిగ్మెంటేషన్తో ఇబ్బంది పడుతున్నాను, మీరు మీ ట్రీట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోనైతే మాతో షేర్ చేసుకోండి, ఎంతో కొంత మాకు యూజ్ అవుతుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. సో అందుకోసమే నేనైతే ఈ వీడియోస్ అయితే మీకోసమే మెయిన్గా అప్లోడ్ అయితే చేస్తున్నాను. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్తూ ఉంటేనే నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్త్ ఇష్యూతో ఇబ్బంది పడతారు, కానీ నాకు ఇలాంటి హెల్త్ ఇష్యూ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇది ఇది ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పంటే డాక్టర్స్ అయితే నా నీకు స్కిన్లో బ్లడ్ ఇన్ఫెక్షన్ ద్వారా ఇలా వచ్చింది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది అని చెప్తున్నారనమాట. సో ఇక ఫైనల్గా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఎండ తగలకుండా వెళ్ళాలి అని చెప్పారనమాట. ఒక మాస్క్ ఇచ్చారు. సో అందుకే హెల్మెట్ అయితే తీయలేదు, ఇక ఎందుకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది కదా అని చెప్పి. వస్తుంటే దారిలో అయితే ఈ మట్టి కుండలు కనిపించాయి. సరే ఈ బౌల్స్ బాగుంటాయి కదా కుకింగ్కి అని చెప్పి రెండు అయితే తీసుకున్నాను. కాస్ట్ అయితే ఎక్కువే పడింది, రెండు తీసుకున్నాను అంతే. సిక్స్ ఫిఫ్టీ అని చెప్పారు. సో సిక్స్ హండ్రెడ్కి ఇచ్చారనమాట.
చూడు
ఇక అక్కడ నుంచి నేరుగా ఇంటికైతే బయలుదేరిపోయాము. చిన్న పనుండి మా బావ మధ్యలో ఆగితే ఇక జ్యూస్ బండి దగ్గర కూడా వెళ్ళి జ్యూస్ తాగేశాను అనమాట. ఇదే అండి ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూసు తెచ్చి చూసు పప్పకి పప్ప.